Hello everyone, welcome back to my channel. ఇది వచ్చేసి ఈవినింగ్ vlog అనమాట అండి. ఇక్కడ ఏంటి అంటే మొక్కజొన్న కంకులు తీసుకొచ్చారు. సో ఇంకా వాటి తొక్క అయితే తీస్తున్నా, ఉడకబెడదామనేసి. నార్మల్వి ఏమంటారు నాటు కంకులు అంటారు కదా అవి, స్వీట్ కార్న్ కాదు. స్వీట్ కార్న్ తీసుకుంటాము, వాటికంటే ఇవే ఎక్కువ నచ్చుతాయి నాకెందుకో. కాల్చుకొని తిన్నా బాగుంటాయి, లేదు అంటే ఇలా ఉడకబెట్టుకొని తిన్నా బాగుంటాయి అన్నమాట. అసలే వర్షాకాలం కదా, వర్షాలు బాగా పడుతున్నాయి. ఈ చలిలో కాస్త ఇలా వేడివేడిగా కంకులు లేదా ఏదన్నా వేడివేడిగా ఫుడ్ తీసుకుంటే చాలా బాగుంటుంది.
ఈవినింగ్ టైం కదా, టీ పెట్టాను ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి వేడివేడిగా కంకులు రెడీ అయిపోయాయి. వాటర్ ఇప్పుడే ఉంచేసాను అనమాట. సో బాగా వేడివేడిగా ఉంది, కంకులు ఉడికిపోయాయి చక్కగా. మీలో ఎంతమందికి కంకులు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇదిగో చిన్నడా, వేడివేడిగా టీ రెడీ అయిపోయింది.
అల్లం టీ అయితే పెట్టుకున్నా అనమాట. వర్షం బాగా పడుతుంది బయట, చాలా చల్లగా ఉంది వెదర్ అయితే. ఇక్కడ వచ్చేసేసి ఈరోజు ఏంటి అంటే జుట్టు కోడి అంటారు, ఐడియా ఉందా ఏమన్నా? అదనమాట. ఇంకొకటి ఇది నార్మల్ చికెన్. ఈ జుట్టు కోడిలో ఏంటి అంటే ఎగ్స్ వచ్చాయి, చిన్న చిన్నవి ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని గుడ్ల సేరు అంటారు. ఇంకా అది కూడా వచ్చిందనమాట. ఇప్పుడు ఆ కర్రీ అయితే చేయాలి. అంటే టూ కర్రీస్. జుట్టు కోడిని మా పిల్లలు తినరు ఇంకా, సో అందుకని వారి కోసం నార్మల్ చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాము.
ఇదేంటి అంటే అదే జుట్టుకోడి అంట. జుట్టుకోడిని ఇట్లా ఉప్పు కారం పసుపు మసాలాలు అన్నీ వేసి ఇలా కలిపి పెట్టారు మా అత్తయ్య అయితే. సో నెక్స్ట్ ప్రాసెస్ చూసేయండి. మా అత్తమ్మ ఇప్పుడు కుక్కర్లో వేయబోతున్నారో లేదో తెలుసుకుందాము జుట్టుకోడిని. అత్తగారు చెప్పండి, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
కుక్కర్లో వేసి ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేదాకా ఉంచి దింపుతాం. జుట్టు కోడి బాగుంటుంది. కుక్కర్లో తాలింపు వేస్తాం.
మూడు స్పూన్ల నూనె వేసుకొని తరిగిన ఉల్లిపాయ పచ్చిమిర్చిని నూనెలో వేసాము.
వేసాం.
ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తామన్నమాట. అంతకుముందే సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు మగ్గించుకుంటాం, తెలిసిన ప్రాసెస్సే కదా.
ఫస్ట్ అయితే ఉల్లిపాయలు మగ్గటానికి కల్లుప్పు అయితే వేసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి పసుపు అయితే వేసుకున్నాం.
సో ఇదైతే మూత అండి, ఇందులో వేసేస్తున్నారు. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయి. జుట్టుకోడి అంటే నాటుకోడి లాగే ఉంటుంది, కాస్త అటు ఇటుగా బాగుంటుంది టేస్ట్ అయితే.
అందుకే ఉడకడం కోసం కుక్కర్లో వేస్తున్నాను.
త్వరగా ఉడకదు నార్మల్గా ఉడకబెడితే, సో అందుకని కుక్కర్లో అయితే వేసాము.
చికెన్ అందులోకి వేసాక అత్తయ్య అయితే ఒకసారి తిప్పుతున్నారు దాన్ని అలాగా. అది మగ్గాలి, మగ్గేంత వరకు ఒక టెన్ మినిట్స్ వరకు అట్లా కుక్ చేసుకొని నార్మల్గా తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసి వేసిన తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టుకోవచ్చు.
చెప్ప.
వాటర్ వస్తాయి కాస్త ఉడికితే. సో ఆ వాటర్ వచ్చేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత చికెన్ అప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారనమాట. దీనిలోకి గుడ్లు కూడా వచ్చాయి, చిన్న చిన్న ఎగ్స్ అండ్ ఇదేంటి దీని పేరు ఏంటి, గుడ్ల సేరు ఇది.
ముందు చికెన్లో కొద్దిగా పట్టించా, కొద్దిగా గుడ్లే గుడ్ల చేయరు.
దీనిలో ఎగ్స్ తయారవుతాయి అన్నమాట. ఇది వచ్చేసి నార్మల్ చికెన్. పిల్లలు ఇలాంటివి అంటే జుట్టుకోళ్ళు లాంటివి తినరు కదా, సో వాళ్ళ కోసం అయితే నార్మల్గా చికెన్ తెచ్చారు. దానికోసమే ఇక్కడ నేను అల్లం ఏమంటారు ఉల్లిపాయలు అవి వేయించుకున్నాను.
మీరు వచ్చేసింది.
వాటర్ ఫామ్ అయిందనమాట. ఆ వాటర్ అనేవి ఎక్కువ వస్తాయి కదా, అవి ఇంకిపోయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తారు.
కొంచెం ఇంకిన తర్వాత, అప్పుడు
ఇక్కడ నాకు
కొంచెం మగ్గిన తర్వాత
రెండు చికెన్స్ అయ్యేసరికి కన్ఫ్యూజింగ్ ఉందన్నమాట. మా ఇంట్లో చికెన్స్ పండుగ. ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉందండి, వర్షం నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. అందుకే చికెన్ పులుసు తినాలనిపించింది. సో దానికోసమని ఇక్కడ ఒకటి పులుసు, ఇంకొకటి వచ్చేసేసి ఫ్రై అనమాట.
ఫ్రై
ఎటు సైడ్ ఉన్నది? ఇటు సైడ్ ఫ్రై అనమాట. ఓకేనా. ఇక్కడ మా అత్తమ్మ అయితే టమాటోస్ కట్ చేసి పెట్టారు కర్రీలో వేయడానికి.
కర్రీలో
ఇక్కడైతే చికెన్లో వాటర్ బాగా వచ్చేసాయి. ఈ చికెన్ ఫ్రైకి కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకుందాము. ఈ గ్యాప్లో మా బాబుకి హోంవర్క్ చేపిద్దామని వెళ్ళా. ఈ లోపల మా అత్తమ్మ అయితే ఈ ఈ చికెన్లో కాస్తంత సాల్ట్, కారము, ఇంకా ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారనమాట.
ఉప్పు పేస్ట్ వేస్తుంది. సరిపోద్ది
కొంచెం అయితే మసాలా కూడా వేశారు.
కొద్దిగా
ధనియాల పౌడరా వేసింది, ధనియాల పౌడర్ కాస్త వేశారు.
ధనియాల పౌడర్ వేసా, సరిపోతుంది.
తర్వాత ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారు. జుట్టు కోడి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చాలా బాగుంటుంది. మా అత్తమ్మ అయితే చాలా టేస్టీగా చేస్తారు ఇలాంటి నాటుకోడి, జుట్టుకోడి, పెద్ద బ్రాయిలర్ అలాంటివి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. ఈ ప్రాసెస్లో చాలా బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కర్రీ అయితే. చాలా బాగుంది కదా కలర్ఫుల్గా, చాలా బాగుంది.
టేస్ట్ కూడా అదిరిపోతుంది.
ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం కొంచెం సేపు.
ఓకే, వచ్చిందిలే.
మా అత్తమ్మ అయితే ఇందులో చింతపండు నానబెట్టారండి. కాస్త పులుపు వేసుకుంటే బాగుంటుంది అనమాట. అది నాటుకోళ్ళలానే ఉంటుంది కదా, సో కొంచెం పులుపు పడాలి.
నాటుకోడి పులుసులాగా ఉంటుందండి.
టమాటాలు కూడా కట్ చేసి పెట్టారు.
ఇప్పుడు వేస్తాను.
సో కొంచెం అయితే చింతపండు, ఇక్కడ కొత్తిమీర కూడా కడుక్కొని పెట్టారు.
అన్నీ వేసి కుక్కరు ఒక రెండు మూడు విజిల్స్ వేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ బయటకు వచ్చింది, నీరంతా ఇనికిపోయింది చక్కగా.
ఓకే, ఆయిల్ బయటకు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు వేస్తున్నారనమాట.
అదే ఓకేనా, టమాటాలు వేస్తాం.
టమాటాలు వేసేసారు మొత్తం. ఇప్పుడు స్మెల్ అయితే చాలా చాలా బాగుంది.
అదిరిపోతుంది.
ఇందులోకి బగారా రైస్ అయినా చాలా బాగుంటుంది టేస్ట్. ఇక వైట్ రైస్ వండేసుకున్నాంలే కానీ అసలు అయితే బగారా రైస్ కానీ చాలా బాగుంటుంది బగారా రైస్లో.
ఉంది. అదిరిపోద్ది.
సో ఈ విధంగా అయితే అత్త కోడళ్ళం ఇద్దరం చేస్తున్నాము. నా వీడియోస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ అయితే చేసేయండి.
అలా చేయనేలేవు.
ఇప్పుడైతే చింతపండు పులుసు వేసుకుంటున్నాం అండి.
అలా
కొంచెమే, ఎక్కువ పులుపు కాదు, కొంచెం తక్కువ కాకుండా
కొంచెం వేస్తే కొద్దిగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నాటుకోడి టేస్ట్ను తలపిస్తుంది, మరిపిస్తుంది.
టేస్ట్ బాగుంటుంది. అది
ఈలోపు కొంచెం కుక్కర్ పెట్టేస్తాను.
నాటుకోడి టైప్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇక సేమ్ ఈక్వల్ అనుకోండి, బోత్ are equal అనమాట. చిన్న చిన్న గుడ్లు,
ఈలోపు
కొన్ని వాటర్ పోసుకుంటున్నామండి, ఎందుకంటే పులుసు కదా ఇది, బాగుంటుంది.
చాలా
పులుసు పులుసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. అవి ఉడికిన తర్వాత ఇంకిపోతాయి, వాటర్ అనేది చిక్కగా అవుతుంది. ఇక్కడైతే ఫ్రై అవుతుందండి నార్మల్ చికెన్. నిదానంగా వస్తుంది. అలా ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. ప్రెషర్ చూడు ఎట్లా వెళ్తుందో. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మొత్తమ్మ అయితే మసాలా వేస్తున్నారు, చాలా బాగా చేస్తారండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో కూడా. ఎలా కుదిరిందో కామెంట్ అయితే చేయండి, కుదిరితే, లేకుంటే లైక్ అయినా చేయండి. ఫైనలీ కొత్తిమీర అయితే వేసేస్తున్నాము.
కొత్తిమీర కూడా వేస్తున్నా.
అంతే, సింపుల్ ప్రాసెస్ అయిపోయింది కర్రీ.
అయిపోయింది,
ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అయిపోయింది.
అయిపోయింది.
స్టవ్ కూడా ఆఫ్ చేసేసాము.
ఇప్పుడు ఇది కూడా ఆపేస్తున్నాం.
నెక్స్ట్
కర్రీ అయిపోయింది.
ఇది కూడా ఇంకొక చికెన్ కూడా అయిపోయింది, ఆపేసాము. ఫైనల్లీ ఇదన్నమాట ఈరోజు. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్దాం నెక్స్ట్.
ఈ కర్రీ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే దయచేసి మీకు ఇష్టమైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ రెసిపీస్ అయితే మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ వీడియో వచ్చేసి ఇదన్నమాట.